ముప్పై ఏళ్ల సుదీర్ఘ MRPS పోరాట ఫలితంగా ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకి ఉందని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో MRPS మరియు అనుబంధ సంఘాల నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా ఏర్పడ్డ మాదిగ ఆత్మీయ కలయిక సభ్యులు కూడా ఈరోజు Vijayawadaలోని ప్రెస్ క్లబ్లో అభినందన సభ నిర్వహించారు. ముప్పై ఏళ్ల సుదీర్ఘ వర్గీకరణ ఉద్యమాన్ని నడిపి సుప్రీంకోర్టులో విజయం సాధించిన మాదిగ దండోరా ఉద్యమానికి మాదిగల ఆత్మీయ కలయిక ఆధ్వర్యంలో అభినందన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణమాదిగ గారిని అభినందిస్తూ వక్తలందరూ వారి పోరాటాన్ని కొనియాడారు. అయితే ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా వర్గీకరణ అనే అంశంపై చంద్రబాబు గతంలో ప్రకటించిన దానిపై పలువురు సందేహాలు వ్యక్తం చేశారు. త్వరలోనే వర్గీకరణ జరగడం ఖాయమని వక్తలు అభిప్రాయపడ్డారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ కోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఆత్మీయ కలయికల ప్రెసిడెంటు కటికల అజిత్ కుమార్ అధ్యక్షతన నిర్వహించగా సుంకన్న పండు, నంబూరి సురేష్ బాబు, కండెల వరప్రసాద్, పచ్చల రాజేషు, మందా సుధాకరు, పులపాక కిషోర్ బాబు, కుమార్ రాజా, అత్తోట ప్రమోదు, కోట రవి, పింగళి జోజిబాబు, నక్కా సంతోషు, డేగల రత్నరాజు, కో కొత్తపల్లి కుమార్ రాజా, మోదుగు వసంతరావు, కొండేటి రాజు, మున్నంగి థామస్, బోదాల ఆమోసు, సత్యప్రసాదు, బిలుగుద్ది బాబురావు తదితరులు పాల్గొన్నారు. సుమారు యాభై మంది గ్రూప్ సభ్యులు ఈ సమావేశానికి హాజరయ్యారు.